విజయవాడలో కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి వచ్చిన చంద్రబాబు నాయుడుని చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకు రాగా, కూటమి సమావేశం అనంతరం ఉండవల్లి ప్రయాణమైన చంద్రబాబును చూసేందుకు మదనపల్లికి చెందిన ఓ మహిళ కాన్వాయ్ వెంట పరుగులు పెట్టింది. ఆ మహిళను కారులోంచి చూసిన చంద్రబాబు వెంటనే కాన్వాయ్ ఆపే ఆపి ఆ మహిళను దగ్గరకు పిలిపించి మాట్లాడారు. తనది మదనపల్లి అని, తన పేరు నందిని అని చెప్పిన ఆ మహిళ చంద్రబాబుపై అభిమానంతో చూడటానికి వచ్చా అని చెప్పింది. తనను చూసి ఎమోషనల్ అయ్యి ఆ మహిళతో చంద్రబాబు మాట్లాడారు. సెక్యూరిటీని వారించి ఆమె వివరాలు తెలుసుకున్నారు. మా కష్టం ఫలించి మా కోరిక మేరకు మీరు సీఎం అయ్యారు సార్, ఒక్కసారి మీ కాళ్ళు మొక్కుతాను అంటూ ఆ మహిళ అనగా చంద్రబాబు సున్నితంగా వారించారు. ఆమెను ఆప్యాయంగా పలకరించి ఆమెతో ఫోటో దిగారు. తనకు జ్వరం ఉన్నా చూడాలని వచ్చాను అని నందిని చెప్పగా ముందు ఆసుపత్రికి వెళ్ళు అంటూ సూచించారు. ఆమె ఎక్కడ ఉంటారో తెలుసుకుని అవసరమైన వైద్యం సాయం చేయాలని పార్టీ నేతలకు చంద్రబాబు నాయుడు సూచించారు.
అమ్మా, ఏం కాదు, ఏం కాదు. ఉండండి, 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 ఉండండి. ఏ, ఉండే ఉండే ఉండండి, మీరు ఉండండి.
డిస్టర్బ్ డిస్టర్బ్ చేయను
ఏ మీరు గమనండి.
నేను. రెయ్యం పగలు కష్టపడినాను సార్.
Thank you. నీ నీ పేరమ్మా?
మీ సీఎం అయ్యాకి సిబిఎన్ సార్, నా ప్రాణం సార్ మీరు.
నీ పేరమ్మా?
Sir Nandini Roy sir, Madanapalle sir.
Nandini. Thank you Nandini, thank you Nandini.
Sir sir please ఒక్కసారి కాల్ పట్టుకుంటాను సార్, నా ప్రాణం సార్ మీరు.
నువ్వు పర్వాలేదు, వద్దు వద్దు వద్దు, కాళ్ళు వద్దు, కాళ్ళు వద్దు, చేతులు చేయలు.
Sir one not four
అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు తల్లి. Thank you.
sir, one not four sir fever sir, నాకు ఏదన్నా.
నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు హాస్పిటల్లో కొంచెం చూసుకో, మెడికల్.